ఎలుగుబంటి మరియు తేనె టీగలు హా చాలా చాలె లకిన్ అయ్యో యాక్ మింటూ నీకేం కాలేదుగా నేను ఎక్కడున్నాను ఆ పక్షి నీకే హాన్ చేయలేదు కదా మింటూ నువ్వు ఆ కథలే ఎలుగుబంటు లాగా నీ సహనాన్ని కోల్పోయావు ఏ కదా మిన్ను ఎలుగుబంటి తేనె అనగనగా ఒక దట్టమైన అడవిలో ఆకలితో ఉన్న ఒక ఎలుగు బంటి తుంగలో తేనెటీగలు తేనె చేసుకోవటం కోసం చేసుకున్న తేనె పుట్టను చూసింది తేనె నాకు చాలా ఇష్టం ఈ ఎలుగుబంటి రహస్యంగా పుట్ట నుండి తేనె తీసుకుంటుంటే ఒక చిన్న తేనెటీగ తన గుంపుని రక్షించుకోవడానికి పుట్టలో నుంచి ఎgerకుంటూ బయటికి వచ్చింది. అది మొత్తం తేనెను తీసుకుంటుందని దాని ముఖం మీద కుట్టింది. hey వెళ్ళిపో మా దాంతో ఎలుగుబంటికి మాటల్లో చెప్పలేనంత కోపం వచ్చింది. నీకు నన్నే చూడు ఇప్పుడే నీ ఇంటిని నాశనం చేస్తాను దూరంగా వెళ్లడం మానేసి ఎలుగుబంటి కోపంలో తన పెద్ద పంజాలతో తేనె పుట్టను నాశనం చేయడానికి కొట్టడం మొదలు పెట్టింది అయితే పుట్టలో నిద్రిస్తున్న తేనెటీగలన్నీ ఒక్కసారిగా మేల్కొని క్షణంలో మొత్తం తేనెటీగల గుంపు లోపల నుంచి వచ్చి ఎలుగుబంటి ఒళ్ళంతా కుట్టేశాయి నుంచి ఒళ్లంతా కుట్టించుకొని తేనెటీగల గుంపు తరుముతూ ఉంటే ఎలుగుబంటి నొప్పితో పరిగెడుతూ తనని తాను కాపాడుకోవటానికి పక్కనే ఉన్న పొలంలోకి దూకింది తేనెటీగలు దాన్ని హెచ్చరించాయి అలా ఆ రోజు చాలా కష్టాలు పడి ఎలుగుబంటి పాట నేర్చుకుంది కోపంతో వెయ్యి దెబ్బలు తినటం కంటే ఓర్పుతో ఒక చిన్న దెబ్బ తినటం శ్రేయస్కరమని తెలుసుకుంది అవును నేను కాసేపు ఆలోచించాల్సింది నీకే హాని చేసింది ఆ పక్షి చేయండి అడవిలో దాహంగా ఉన్న ఒక చీమ నీళ్ల కోసం వెతుకుతూ ఒక చెరువు దగ్గరికి చేరింది నీళ్లు తాగుదామని అది చెరువు గట్టు చివరికి వచ్చి నీళ్లలోకి తల వంచింది అంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద అల వచ్చి తాకటంతో గట్టు మీదున్న చీమ చెరువు మధ్యలోకి వెళ్లిపోయింది ప్రాణాల